Hi children. అంత గట్టిగా. ఓకే, ఇప్పుడు మనము తెలంగాణలో జరిగే ప్రముఖ జాతరలు, జిల్లాలు, అవి జరిగే జిల్లాలకు సంబంధించిన ఒక చిన్న వీడియో చేస్తున్నాం. Okay, introduce yourself.
Okay sir. Good afternoon to one and all. I am Tejaswi. I am studying in fifth class. తెలంగాణలో జరిగే ప్రముఖ జాతరలు, జిల్లాలు.
Okay, go.
Sammakka Sarakka జాతర, ములుగు.
Sammakka Sarakka జాతర ములుగు జిల్లాలో జరుగుతుంది. గో.
కొండగట్టు జాతర, జగిత్యాల్.
జగిత్యాల జిల్లాలో కొండగట్టు జాతర జరుగుతుంది. గో.
చెరువుగట్ట జాతర, నల్లగొండ.
చెరువుగట్టు జాతర నల్గొండ జిల్లాలో జరుగుతుంది.
కొమరవెల్లి జాతర, సిద్దిపేట్.
కొమరవెల్లి జాతర సిద్దిపేట జిల్లాలో జరుగుతుంది. గో.
ఏడుపాయల జాతర,
ఏడుపాయల జాతర, ఏడుపాయల జాతర మెదక్ డిస్టిక్లో జరుగుతుంది.
మెదక్. నాగ నాగోబా జాతర, ఆదిలాబాద్.
ఎవరమ్మా మాట్లాడేది వెనుక? నాగోబా జాతర ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతుంది. గొల్
గొల్లగట్టు గొల్లగట్టు జాతర,
గొల్లగట్టు జాతర సూర్యాపేట డిస్టిక్లో జరుగుతుంది.
సూర్యాపేట్.
గో.
మేళ్ళపల్లి జాతర, మేళ్ళ చెరువు జాతర, సూర్యాపేట.
మే మేళ్ళ చెరువు, మేళ్ల చెరువు జాతర సూర్యాపేట జిల్లాలో జరుగుతుంది.
అయినవేలు,
ఐనవోలు జాతర వరంగల్ అర్బన్, మళ్ళీ అను వరంగల్ అర్బన్.
వరంగల్ అర్బన్. వరంగల్ అర్బన్.
ఐనవోలు జాతర వరంగల్ అర్బన్ డిస్టిక్లో జరుగుతుంది.
కురుమురికి జాతర,
కురుమూర్తి జాతర
మహా మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్, కురుమూర్తి జాతర మహబూబ్ నగర్ జిల్లాలో జరుగుతుంది.
మాన్యంకొండ జాతర, మహబూబ్ నగర్.
మాన్యంకొండ జాతర మహబూబ్ నగర్ జిల్లాలో జరుగుతుంది.
సలేశ్వరం జాతర,
నాగర్ కర్నూలు సలేశ్వరం జాతర నాగర్ కర్నూలు డిస్టిక్లో జరుగుతుంది.
నగర్గాం. సిరిసన సిరిసన గుట్ల జాతర,
సిరిసన సిరిసన గండ్ల జాతర నాగర్ కర్నూలు.
నగర్ కర్నూల్.
సిరిసన గండ్ల జాతర ఎక్కడ జరుగుతుంది? నాగర్ కర్నూలు జరుగుతుంది.
కురవి జాతర, మహా మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్. కురవి జాతర మహబూబ్ నగర్ జిల్లా లోపల జరుగుతుంది. Very good, clap please. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా పిల్లలని ఎంకరేజ్ చేయండి. Thank you one and all.